గత వారం రోజుల నుండి డిఆర్ ఛానల్ మీద మాలేపాటి సోదరుల ఆరోపణల మీద ఈరోజు సవివరంగా చెప్తున్నాం. 2018లో డిఆర్ ఛానల్ టెండర్ పిలవటం జరిగింది. 2018లో టెండర్ పిలిస్తే ఆ రోజు సుబ్బానాయుడు టెండర్ వేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019లో వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్లో 4.16% లెస్ వేసి కేఎంఆర్ మధురెడ్డి వర్క్ తెచ్చాడు. ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి ముఖ్యమంత్రి మీద నమ్మకం లేక బిల్లులు రావని ఉద్దేశంతో వర్క్ చేయకుండా ఆపేస్తే 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్న కావ్య కృష్ణారెడ్డి గారు కాంట్రాక్టర్ని పిలిపించి బిల్లులు తెప్పించే బాధ్యత నాది, మీరు ఏ విధంగా వర్క్ కంప్లీట్ చేయాలంటే కృష్ణారెడ్డి గారు అవసరమైతే నేను సొంత డబ్బులు ఇచ్చి కూడా వర్క్ చేపిస్తానని చెప్పిన తర్వాత మధు వర్క్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. వర్క్ మొదలుపెట్టి ఇప్పుడు 5 నెలలు అయితే 85% వర్క్ అయిపోతే ఆ ఛానల్ మీద ఉండే నీటి సంఘం అధ్యక్షుడు మాలేపాటి సుధాకర్ నాయుడు ప్రతిరోజు వచ్చి కాలువ దగ్గర వచ్చి పని చూసుకుంటా పోయి 5 నెలలు నిద్రపోయి 5 నెలల తర్వాత నిద్రలేసి దీంట్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఈ బ్రిడ్జి కాదు, పెచ్చిలు లేచిపోతున్నాయి, నాసిరకంగా పనిచేశారని చెప్పి ఆరోపణలు చేశారు. సుధాకర్ నాయుడు నిన్న చెప్పాం, నువ్వు 3 ఎకరాల పొలం ఆక్రమించుకున్నావు రవీంద్ర నాయుడు, 3 ఎకరాల విలువ కోటి రూపాయలు అని చెప్పాం. మా దగ్గర ఒక్క సెంటు లేదన్నాడు. నిన్న జాయింట్ సర్వే చేశారు. 3 కైలు తీస్తే ఎకరా 70 సెంట్లు వచ్చింది. మొత్తం ఆయన 14 కైలు మొత్తం తీలా 3 కైల్లోనే ఎకరా 70 సెంట్లు శివాయ ఉంది. దీనికి నువ్వేం సమాధానం చెప్తామని మాలేపాటి రవీంద్ర నాయుడు అడుగుతున్నాం. అదేవిధంగా కెనాలు ఇప్పుడున్న వాటర్ పోదు, ఫ్లడ్ వస్తే వాటర్ వెనక్కి వస్తుంది అంటున్నారు. ఒక టెండర్ పిలవాలంటే ఇప్పుడు ఈయన పులిచింతల ప్రాజెక్టు కట్టిన కాంట్రాక్టర్ కాదు రవీంద్ర నాయుడు, సుబ్బానాయుడు సాదా సీదా కాంట్రాక్టరు. కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు వర్కులు చేసుకునే కాంట్రాక్టర్లు వీళ్ళకి నాలెడ్జ్ లేదు, వీళ్ళకి చదువు లేదు. మెయిన్ 5వ తరగతి చదువుకొని సుబ్బానాయుడు బర్రెలు పోతుంటే అదృష్టం కలిసి వచ్చి తెలుగుదేశం పార్టీ 20 పంచాయతీల నాయకులు కార్యకర్తలు కష్టపడితే పార్టీని డెవలప్ చేస్తే ఆ పార్టీని కావ్య కృష్ణారెడ్డి గారు తాకట్టు పెట్టుకొని 5 కోట్ల రూపాయలు వసూలు చేసుకున్న ఘనత సుబ్బానాయుడు కుటుంబంది, రవీంద్రనాయుడు కుటుంబంది. రవీంద్రనాయుడు చెప్పాడు, మేము మా కుటుంబం కమిషన్ తీసుకునే కుటుంబం కాదని. బిఎంఆర్ ఫ్యాక్టరీ పొలం కొనిచ్చి కమిషన్ తీసుకుంది ఎవరయ్యా, నీ తమ్ముడు కదా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు డబ్బులు ఇప్పిమని మా ఇంటికి వస్తే రూప్ కుమార్ యాదవ్ చెప్పి, రూప్ కుమార్ యాదవ్ ద్వారా ఆదాల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చెప్పి 1,50,00,000 రూపాయలు డబ్బులు తీసుకుంది, అది కమిషన్ కదా. కావ్య కృష్ణారెడ్డి గారు 3 కోట్లు తీసుకుంది కమిషన్ కదా. మీ బతుకే, మీ కుటుంబమే, మీ కుటుంబం కమిషన్తో పైకి వచ్చిన కుటుంబం, కమిషన్ తీసుకోలేదని చెప్పడం హాస్యాస్పదం అన్నమాట. అదేవిధంగా దగదర్తి మండలంలో పార్టీ ఫౌండరు వింజం మురళీమోహను, కొండపనాయుడు అన్న, ఆయన పార్టీ, ఆయనది పార్టీ, వీళ్ళది కాదు. వీళ్ళు ఎక్కడి నుంచో వలస వచ్చిన కుటుంబం, పాతనాపురం నుంచి వలస వచ్చిన వాళ్ళు, వీళ్ళకి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. పాతనాపురం నుంచి వలస వచ్చి ఎవడు ఏ నాయకుడైతే కష్టపడ్డాడో ఆ నాయకుడి కాడి నుంచి పార్టీని లాక్కొని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి నీతోటే ఉన్న వింజం మురళీమోహన్ కానీ, ఆదాల ప్రసాద్ రెడ్డి కానీ, పొడమేకల మధు కానీ ఈరోజు ఎక్కడున్నారు? అందరిని తరిమేసి నువ్వు ఆక్యుపై చేసుకొని చేస్తున్నావు. అందరూ ఎమ్మెల్యేల కాడ సాగినట్టు నీ ఆటలు సాగమనే ఉద్దేశంతో కావ్య కృష్ణారెడ్డి గారు నిన్ను నువ్వు మోసగాడివి, నాతోనే నేను దగదర్తి మండలంలో తిరగాలంటే 25 లక్షల రూపాయలు ఆయిల్ ఖర్చు అవుద్దని చెప్పి 25 లక్షల రూపాయలు డీజిల్కి డబ్బులు తీసుకున్న పనికి మాలినోడు మాలేపాటి సుబ్బానాయుడు. సుబ్బానాయుడు చేసిన తప్పులన్నీ రవీంద్రనాయుడు వెనకాల వేసుకొచ్చుకుంటూ నా తమ్ముడు ప్రతివత, నా తమ్ముడు మంచోడు అని చెప్పుకుంటుండవు. నువ్వెందుకు చేస్తున్నావు? ఈరోజు సిమెంట్ రేకులు, సిమెంట్ కట్టలు రేకులు ఇస్తున్నావు. ఎన్ని సిమెంట్ కట్టలు ఎన్ని రేకులు ఇస్తే కావ్య కృష్ణారెడ్డి ఇచ్చిన 5 కోట్లకి వడ్డీ వస్తుందా? 5 కోట్లకు 2 రూపాయలు వడ్డీ ఇస్తే నెలకు 10 లక్షలు వడ్డీ వస్తుంది. నువ్వు సంవత్సరం అంతా ఇస్తే 10 లక్షల రూపాయలు రేకులు ఇవ్వు. ఆడేమో 5 కోట్లు తీసుకున్నావు, ఏడేమో 10 లక్షల రూపాయలు సిమెంట్ రేకులు ఇస్తా, నేను వీరుణ్ణి సూర్యుడిని, నేను దానకర్ణుడిని, దాన ధర్మాలు చేసే కుటుంబం మాది అని చెప్తాడు. ఇంకో మాట అన్నాడు. ఐతంపాడు ల్యాండ్లో స్థానికులే వచ్చి కోర్టుకి వేయమన్నారు. కోర్టుకు వేస్తే ఆ ఎదవలే పోయి ఈ చెత్త నా కొడుకు నన్ను ఈ చెత్త నా కొడుకు దగ్గర బూతు మాట మాట్లాడు. నిన్ను 100 సార్లు అంట చెత్త నా కొడుకు అని, చెత్త నా కొడుకంట, ఎదవనా కొడుకంట, రండనా కొడుకంట. కానీ మా ఎమ్మెల్యే గారు అన్న అసభ్యమైన మాటలు మాట్లాడొద్దన్న, ఉన్న సబ్జెక్టే మాట్లాడుకోండి, తప్పుడు మాటలు మాట్లాడొద్దు చెప్పిన తర్వాత నిన్ను వదిలేస్తాను, లేకపోతే నీ తాట తీసి రోడ్డు నిలబెట్టి ఉండేవాడిని రవీంద్రనాయుడు. నువ్వు మర్యాద నీ భాష మార్చుకోవాలా. ఎవడంటే వాడిని పట్టుకొని చెత్త నా కొడుకులు ముండ నా కొడుకులు అని మాట్లాడితే నీకు 70 ఏళ్ళ వయసు వచ్చింది, రేపో మాపు పోయేదానికి సిద్ధంగా ఉండవు, నీకు అన్ని జబ్బులు ఉన్నాయి, అవసరమా నీకు ఆ మాటలో? మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే అడ్డుపడతాడు. ఆయన ఏమన్నాడు, డిఆర్ ఛానల్కి అవసరమైతే నిన్నగాక మొన్న డిఆర్ ఛానల్కి అవసరమైతే నా సొంత పొలం ఇస్తానన్నావు. రైట్, నువ్వు సొంత పొలం ఇవ్వలేదు, నువ్వు ఆక్రమించుకున్న 3 ఎకరాలు ఇవ్వు. నీ సొంత పొలం ఇవ్వాలంటే దగదర్తి బుచ్చి రోడ్డు 7 సెంట్లు మీ బావ రాదైదు ఉంటే నిన్న కోర్టు కేసు స్టే తెచ్చారు. మీ సొంత పొలం ఇవ్వలే, రాదైన అడిగి ఆ పొలం ఇప్పిస్తే రోడ్డు వేయించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు రేపు ఉదయం అనౌన్స్ చేయి, రాదయ్య చేత పొలం ఇప్పిస్తాను, ఎల్లుండి ఉదయం వర్క్ స్టార్ట్ చేపిస్తా. కొన్ని వేల కొన్ని వేల బైకులు కార్లు పోయే రోడ్డు అది, రోజు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. అది వదిలేసి నా సొంత పొలం ఇస్తా, నాకు నేను ఎంఆర్ఓ చెప్పానంట, నా పొలం తీసేయండి సార్. ఆయన తీయబడలే, నీ పొలం నువ్వు ఆక్రమణ చేసావు కదా, నీకు నీతి నిజాయితీ ఉంటే నీ పొలం తీసి గట్టేసుకొని యువతలు వదిలేయమని చెప్పి రవీంద్రనాయుడు అడుగుతున్నాం. కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దగదర్తి మండలంలో 150 కోట్ల రూపాయలు అభివృద్ధి జరుగుతుంటే అభివృద్ధి చేస్తే కృష్ణారెడ్డికి పేరు వస్తుందని, కృష్ణారెడ్డిని ఏదో విధంగా డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో చేసే కార్యక్రమాలు తప్పక 5 నెలల నుంచి బ్రిడ్జి కడుతుంటే నీ అన్న, మీరు అన్నదమ్ములు ముగ్గురు ఆ కాలువ చుట్టూ తిరుగుతా 5 నెలలు కాముగా ఉండి ఇప్పుడు నుంచి కాలువ రిపేర్ అయింది, బాగలేదని చెప్పడం ఏంది? కరెక్ట్ కాదు. అభివృద్ధికి సహకరించండి. బూతు మాటలు కానీ ఇంకొకసారి మాట్లాడితే మాత్రం రవీంద్ర నాయుడు నిన్ను హెచ్చరిస్తున్నా, ఈసారి బూతు మాటలు మాట్లాడితే నీకు తగిన గుణపాఠం చెప్తానని చెప్పి హెచ్చరిస్తున్నా.
Speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.